చిన్న ఆటోగ్రాఫీ ఆటోగ్రఫర్ చేతి ఆటోగ్రాఫర్ అయితే నాకేమిటాడు హరిశ్చంద్ర కోసం ఆటోగ్రాఫ్ లో కోసం కాదు పదవయ్య పదవయ్య ఏమిట్రాడి గొప్ప పోజు ఆ స్థాయి ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా తోసిపేరేస్తాడా ఊరికే పెరంబేలు పోపులా చెటపట్లా ఆడిపోకండి నానా ఎవరా నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగు అంత మాత్రం నేను నీ కొడుకులు ఒకడే పోతానా నువ్వు ఆ తండ్రిని ఒకడే పోతావా అర్థమైంది కదా నేను నీకు జమలు ఇచ్చిన తండ్రిదా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా అసలు ఈ కప్ప బా బాయ్ లేవు తప్ప అప్ప అలా కలదానా ఆ ఆడవాళ్ళం బచ్చ నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకటి ముఖ్యమని ఆక్సిడెంట్గా మా పురాణాల కలిసే కదా పాపదే అసలు నాన్న ఆలోచన పెట్టుకుంటే అది ఎక్కేస్తా పెట్రా నీసెన్స్ ఎప్పుడు నా వీక్ చేసాను నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు వెళ్ళలేదు చెప్ప ఏందన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదురా గొప్ప అవకాశం అంతమంది మంది జనం మచ్చ కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు కొంటుంది ఏమైంది బాబు మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళిపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంక పోయే దాకా అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్లీడర్ నువ్వు విక్రంటేలా విజయ్ అందరూ గుప్పుగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం ఆ విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వస్తుంది హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం పదండి అమ్మాయి గారా ఏ అమ్మాయి గారే బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకుని ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మాకు చెప్పి ఉంటారులే అండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను అది తప్పకుండా మా లేండి ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కంత ముందుకు వెళ్ళేద్దు రానీ చెప్తాను హా పోతే ఏం చేస్తారు ఏంటి ఎవరెస్తారు అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు అని బాగానే చెగురుద్దు అంతే మాట వేసుకుని మనుషులు ఉక్క్రిపు చేసేరువా

పెయింటింగ్స్ ఇది క్వార్టర్ బ్యాట్లు అమ్మా కూతురేసిన పెయింటింగ్ నేను డబ్ కోసం అమ్ముకోవట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఇది హాఫ్ బాట్లు ఇది క్వార్టర్ బాట్లు రండి ఇంకా సౌకర్త ఏమందు డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఈ హాఫ్ బ్యాట్లు ఇది క్వార్టర్ బాట్లు వెళ్ళిపోలే ఇంకా వేసుకోండి చెప్పాను మందే అసలు నువ్వు తండ్రి కూతురు మంచి తోసింది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తౌడ్ కోసం నా కూతురు పెయింటింగ్స్ అవుతాం పెయింటింగ్స్ ఏంటి బ్యాం చూడు అమ్మా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా టచ్ పోయిన అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ టచ్ కాదు నువ్వు బ్రతికున్నందుకు ఏడుస్తున్నాను నువ్వు

క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా సార్ నా పేరు అనిత అది తప్పు కాదే నేను పెయింటర్ని సార్ అది అసలు తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం నష్టపెడుతున్నా విశేషం అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర మీ నిజం చెప్పే నీచ నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి టైం అయిపోయిందట నా పెయింటింగ్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిర అభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గాని తన వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు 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 గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లల జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయి పూలు లేదా నీ మాట నేను ఈ ఐస్ వాటర్ తల్లిసి అదే పూర్తి మోహన్ సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మల జంటాబాత్తగా మేఘడా ఉలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అనిత అని తలుపు అనిత మర్యాద తలుపు తీసు దూకేస్తా అనిత నేను నీతో ఒక ఇంపార్టెంట్ పనులు వచ్చాను పిచ్చికి తలుపు తీసికునే నాతో ముందు తలుపు తీయటాను తీయను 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 అనిత నువ్వు నాతో వస్తే నేను మంచి చోటు తీసుకెళ్తాను మీతోనా నేనా ఎప్పుడు ఇట్స్ ఓకే ఈ వేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్కి నీకిష్టమైన బాపు గారు వస్తున్నారు బాపూ గారు బాపూ గారు మరి నాతో రానున్నావుగా కొనబడుతున్నాను అయితే నా కాల్ పెట్టుకోబాద్ ఓకే రెడీ